జై శ్రీ రాధే గురూజీ.
జై శ్రీ రాధే.
మేము SatkartarLifestyle తరఫున ఒక ఉద్యమాన్ని నడుపుతున్నాం. అది నషాముక్తి ఉద్యమం. మేము ఒక మెడిసిన్ని ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం. దానికి పేరు addictionkiller. అది పూర్తిగా ఆయుర్వేద ఔషధ మొక్కలతో తయారు చేయబడింది.
శరాబ్ కూడా మానిపోతుందా?
అవును, ఖచ్చితంగా. ఏదైనా రకమైన వ్యసనమైనా సరే, ఖైనీ, గుట్కా, మద్యం, దారు, ఏదైనా రకమైనదైనా.
అద్భుతం, మంచిదే. ప్రజలు వ్యసనాన్ని వదిలేయాలి. మొత్తానికి విషయం ఇదే.
అవును, ఖచ్చితంగా. ఇందులో ఉన్న అన్ని ఔషధ మొక్కలు గిలోయ్, అశ్వగంధ, బ్రాహ్మి, శంఖపుష్పి వంటివి. ఇవన్నీ పరిశోధనలు చేసిన తర్వాత పూర్తిగా క్లినికల్గా ఆమోదించబడిన ఔషధం ఇది.
వాహ్, ఇది చాలా మంచి విషయం. ఇవాళ ఒక మందు తయారు చేశాడు. అది మద్యం తాగే వ్యక్తికి ఇచ్చినా తినిపించినా అతను మద్యం వదిలేస్తాడు.
అవును, ఖచ్చితంగా. ఒకవేళ ఎవరైనా రోగి ఉంటే, అతను వ్యసనం వదిలేయాలని అనుకోకపోయినా, ఇంటివారు అతనికి తెలియకుండా ఏదైనా తినే పదార్థంలో కలిపి ఇస్తే లేదా ఎలా ఇచ్చినా కూడా అదే ప్రభావం చూపుతుంది. ఈ మందుకి రుచి కూడా ఉండదు, వాసన కూడా ఉండదు. అందువల్ల మనం మందు ఇచ్చామన్న విషయం ఎవరికీ తెలియదు.
ఇవారు ఒక అద్భుతమైన మందు తయారు చేశారు. ఆ మందుతో ప్రజలు మద్యం, ఇతర వ్యసనాలు వదిలేస్తారు. కాబట్టి మీరు కూడా వ్యసనం వదిలేయాలనుకుంటే నిశ్చితంగా నషాముక్తి అభియాన్తో చేరండి.
మీరు మద్యం, సిగరెట్, పొగాకు, అఫీం, చరస్, గంజా లేదా ఏదైనా ఇతర వ్యసనానికి బానిస అయినా సరే మీ వ్యసనాన్ని వదిలేయొచ్చు. అందుకే ఈ రోజే అడిక్షన్ కిల్లర్ను ఉపయోగించండి. వ్యసనపు అలవాట్ల నుంచి విముక్తి పొందండి.